Welcome to A P news. Gandepalli మండలం జెడ్ రాగంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు అధ్యక్షతన జరిగిన గండేపల్లి మండలంలోని నూతన ఓటర్లతో జ్యోతుల నెహ్రూ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ప్రొఫెషనల్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు తేజస్విని, జగ్గంపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ హాజరయ్యారు. నూతన ఓటర్లు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక గత ఐదు సంవత్సరాలుగా అనేక ఇబ్బందులకు గురవుతున్నామని, ఏదో ఒక పని చేసుకుందామని పక్క రాష్ట్రాలకు వలసపోతున్నామని, అక్కడ కూడా అవహేళనగా మీ రాష్ట్రానికి రాజధాని ఏదంటూ ఎద్దేవా చేస్తున్నారని, చంద్రబాబు లాంటి విజనరీ నాయకుడు మళ్లీ రాష్ట్రానికి అవసరమని, ఆయన వస్తే పరిశ్రమలు, రాష్ట్ర అభివృద్ధి జరిగి యువతకు ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో మేమందరం కూటమికి మద్దతు ఇస్తున్నామంటూ తెలియజేశారు. ఈ సందర్భంగా తేజస్విని మాట్లాడుతూ రాళ్లగుట్టాలను కూడా హైటెక్ సిటీగా మలిచి రెండు లక్షల కోట్ల రూపాయలు IT growth సాధించిన వ్యక్తి చంద్రబాబు అని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ సాగునీరు, త్రాగునీరు కోసం అహర్నిశలు కృషి చేశారని, సిమెంట్ రోడ్లు, మౌలిక వసతులతో అభివృద్ధి చేసిన నాయకుడిని గెలిపించుకుంటే భారీ పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని అన్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ఇవి తనకు చివరి ఎన్నికలని, తమ కోసం రాబోయే ఐదు సంవత్సరాలు పనిచేస్తానని, మీకు ఏం కావాలో అడగండని ఆయన అన్నారు. రేపు రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో ఇరవై వేల ఉద్యోగాలు, కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ తీసుకొచ్చి ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, కోర్పు సాయితేజ, పర్మి బాబు, కుంచె రాజా, కందుల చిట్టిబాబు, కొత్త కొండబాబు, జాస్తి వసంత్, సుంకవిల్లి రాజు, బొల్లంరెడ్డి రామకృష్ణ, అడబాల భాస్కర్రావు, అడబాల రామాంజనేయులు, కందుల బాబ్జీ, పాలకుర్తి ఆదినారాయణ, కంటిపూడి సత్యబాబు, కేతిన వెంకన్న చౌదరి, దాపర్తి సీతారామయ్య, దిడ్డి శ్రీను, ఎర్రంశెట్టి బాబ్జీ, కుంచె రామకృష్ణ, వెలమాటి కాశీ, తమటం వీరభద్రరావు, ఎల్లమిల్లి సీఎం తదితరులు పాల్గొన్నారు.
బాగాలేదు. నేను స్కూటీ మీద వెళ్తాను కాలేజ్, అసలు రోడ్లే బాగాలేదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి జేవిడి. మీ ఎవరికైనా అమ్మఒడి పడుతుందా? ఈ ఇయర్ ఎవరికైనా అమ్మఒడి పడిందా? సో ఫోర్త్ ఇయర్, మా అక్కది ఫోర్త్ ఇయర్ అయిపోయింది, అమ్మఒడి పడలేదు. ఇంకా ఇప్పుడు నాకు సెమిస్టర్ జరుగుతుంది. సో నా ఫ్రెండ్స్ చాలా మందికి అమ్మఒడి పడలేదు. వాళ్ళందరికీ కూడా ఫీజు కడితే తప్ప సెమిస్టర్ ఎగ్జామ్స్కి అలో చేయనని చెప్పారు. సో ఇప్పుడు వాళ్ళు ఫీజు ఎలా కడతారు? వాళ్ళకి అమ్మఒడి పడలేదు. సో ఫీజు కట్టడానికి వాళ్ళకి ఆప్షన్ లేదు. సో ఇప్పుడు వాళ్ళకి ఫీజు కట్టడానికి వేరే ఆప్షన్ లేదు. మనకి జగన్ గారు జేవిడి కూడా వేయలేదు. సో అలాంటప్పుడు ఇలా మధ్యలో వదిలేశారు. ఇలాంటి స్కీమ్స్ అని మనకి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇలా మధ్యలో వదిలేస్తే వాళ్ళకి నెక్స్ట్ ఎలా జరుగుద్ది? వాళ్ళు ఓకే ఈ సెమిస్టర్ అలాగోలా కష్టపడి ఫీజు కట్టుకుంటారు, ఏదో ఒకటి జరుగుద్ది. కానీ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు జగన్, చంద్రబాబు గారా ఇలా నేనేం మాట్లాడట్లేదు. మీరు మన భవిష్యత్తు కోసం ఒక మంచి లీడర్ని చూస్ చేసుకోవాలి. సో మీరు తప్పకుండా ఒక మంచి లీడర్ని చూస్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
కూడా వలసలే, దేశం రాష్ట్రం మారిపోయిన వాళ్ళవి కూడా వలసలే. అదే గనక మన దగ్గరే కంపెనీలు ఉంటే రేపు నేను ఇందాక చెప్పాను కదా, మన ప్రాంతానికి నాలుగు ఇండస్ట్రీలు తెచ్చే ప్రయత్నానికి నెహ్రూ గారు ఆల్రెడీ యూరోపియన్ కంపెనీలతో కొన్ని మాట్లాడారు. రేపు ప్రభుత్వం వచ్చాక వాటికి పర్మిషన్లు అన్ని తెచ్చుకొని ఇక్కడికి తెస్తే మనం ఒక చోటకి వలస వెళ్ళడం కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి వలస వచ్చే పరిస్థితి ఆ రోజు క్రియేట్ అవుతుంది. అది సరైన నాయకత్వం. చంద్రబాబు గారు వచ్చాక ఖచ్చితంగా ఆ భరోసా మీకు ఉంటుంది. ఆల్రెడీ కొన్ని కంపెనీస్ తీసుకురావడానికి ఎంతో కష్టపడి వైజాగ్ని IT హబ్గా తయారు చేయడానికి అనేక ప్రయత్నాలు జరిగితే ఈ ప్రభుత్వం వల్ల అవి ఆగిపోయాయమ్మా. కొన్ని కంపెనీలు ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో రేపు ప్రభుత్వం వచ్చాక వస్తాయి. ఎక్కడి నుంచో వలసలు వచ్చే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ క్రియేట్ అవుతుందని మీకు భరోసా ఇస్తున్నాం. అదేవిధంగా మిగతా వారు చెప్పింది అంబేద్కర్ విదేశీ విద్య. అంబేద్కర్ విదేశీ విద్య అన్నది చంద్రబాబు నాయుడు గారు పెట్టడానికి కారణం ఏంటి అంటే, మనకి ఎంతో మంది విద్యార్థులకి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా కూడా ఆ ఖర్చు భరించలేక వాళ్ళు వెనక్కి తగ్గుతున్నారు. వాళ్ళకి ఎంతో టాలెంట్ ఉన్నా కూడా అని చెప్పి ఈరోజు అంబేద్కర్ విదేశీ విద్య అన్నది ప్రారంభించి ఎంతోమంది యువకులని మేము డైరెక్ట్గా యువగళం పాదయాత్ర అప్పుడు కొంతమంది విద్యార్థులు, డాక్టర్లు లోకేష్ అన్న దగ్గరికి వచ్చి మాట్లాడడం చూసాం. అంబేద్కర్ విదేశీ విద్య చదువుకొని డాక్టర్ అయిన వాళ్ళు, ఇంజనీర్లు అయిన వాళ్ళు, అమెరికాలో ఉంటూ వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడడం చూసాం. అలాంటి ఎంతో మంది యువకులకి ఈ రోజు అంబేద్కర్ విదేశీ విద్య దూరమైంది. లోకేష్ అన్న ఇచ్చిన హామీ చంద్రబాబు నాయుడు గారితో ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే అంబేద్కర్ విదేశీ విద్య ప్రారంభమవుతుంది. మళ్ళీ తెలుగు విద్యార్థులు విమానం ఎక్కి అమెరికాలు వెళ్ళి చదువుకునే రోజులు మళ్ళీ వస్తున్నాయి అన్న భరోసాని మీ అందరికీ ఇస్తూ, ఉపాధి గురించి, ఉద్యోగాల గురించి మీరెవ్వరు ఆలోచించక్కర్లేదు. రాళ్ల గుట్టల్లోనే మహానగరాన్ని నిర్మించి రెండు లక్షల కోట్ల IT exports create అయ్యాయంటే అంత విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన దగ్గర ఉన్నారు. కేవలం మీరు ఆయన్ని గెలిపించుకుంటే చాలు, ఉపాధి గురించి, ఉద్యోగాల గురించి ఆలోచించాల్సిన అవసరం, మన భవిష్యత్తు గురించి భయపడాల్సిన అవసరమే మీకు లేదని మేమందరం కూడా మీ మీ అందరికీ హామీ ఇస్తున్నాం. నాయకుడు మన నెహ్రూ గారు ప్రజల మనిషి. ఈరోజు ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఇక్కడ అందరూ ఒకటి అంటుంటారు, ఎనభై వేల గడపలకి ఒక పెద్ద ఆయన నమ్మకంగా నిలిచారు. ఆ పెద్ద ఆయన మనకి నమ్మకంగా నిలిస్తే ఒక ఎలక్షన్లో ఓడిపోతే మనం భయపడతామా? భయపడతామా? మనకున్న ధైర్యం మన పెద్ద ఆయన. రేపు మళ్ళీ జగ్గంపేట కోసం ఎవరైనా నిలబడ్డారన్నా, ఎవరైనా పోరాడారన్నా అది జ్యోతుల నెహ్రూ గారే అని నేను గర్వంగా చెప్తున్నాను.
అదేవిధంగా మీరు చూస్తే ఈరోజు జగ్గంపేటకి కావాల్సిన ప్రాజెక్టులు కానివ్వండి, కావాల్సిన పనులు కానివ్వండి, పోరాడి ప్రతి ఒక్కళ్ళకి తీసుకొచ్చిన నాయకుడు మన నెహ్రూ గారు. మన చంద్రబాబు నాయుడు గారు జ్యోతుల నెహ్రూ గారిని మీకు మినిస్ట్రీ కావాలా, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలా అని అడిగితే ఏం చెప్తారు? ఇరిగేషన్ ప్రాజెక్ట్ కావాలని చెప్తారు. మీ అందరికీ తెలుసు, పదవులు కాదు ప్రాజెక్టులు కావాలి అని పోరాడే ఒకే ఒక్క నాయకుడు నాకు తెలిసి ఈ రాష్ట్రం మొత్తంలో ఉన్న ఒకే ఒక్క నాయకుడు మన నెహ్రూ గారు. సార్, పదవి ఇచ్చుంటే ఎక్స్ అయిపోయేది, అంటే ex minister, ex cabinet minister, ఏదైనా ఎక్స్ అయిపోయి ఉండేది. కానీ ఈరోజు మీరు ప్రజల గుండెల్లో ఉన్నారు సార్. మీరు పడ్డ తపనంతా ప్రజల గుండెల్లో ఉంది. ఇది ఎప్పటికీ ఎక్స్ అవ్వదు సార్. ఇది ఎప్పటికీ కూడా మిమ్మల్ని కలకాలం గుర్తుండిపోయేలా చేస్తుంది. జగ్గంపేట అంటే జ్యోతుల నెహ్రూ అనే విధంగా మీ అందరికీ అభివృద్ధి ఇప్పటి వరకు చేశారు. మీ అందరికీ తెలుసు, ఆ రోజు భగీరథుడు పురాణాల్లో ఎలాగైతే భూమికి నీళ్లు తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డారో, మన మెట్ట ప్రాంతానికి పంటలు పండేలా నీరు తీసుకురావడానికి కష్టపడ్డ భగీరథుడు మన నెహ్రూ గారు. చాగల్నాడు ప్రాజెక్టు ద్వారా ప్రజల గొంతులు తడపడమే కాకుండా రైతుల కన్నీళ్లు కూడా తుడిచారు. మెట్ట ప్రాంతంలో పంటలు పండవనుకున్న ప్రాంతంలో పంటలు పండేలా చేయడానికి ఎంతో కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు నెహ్రూ గారిని ఇక్కడ అందరూ జల భగీరథుడు అని పిలుస్తారు. మనందరికీ తెలుసు, కేవలం చాగల్నాడే కాదు, పుష్కర్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఆ తర్వాత మనకి మల్లవరం కోసం కానివ్వండి, ఎంత కష్టపడారో మనం అందరం చూసాం. ఆ మల్లవరాన్ని ఇక్కడ దాకా తీసుకురావడానికి కష్టపడితే ఈ రోజు దాని నుంచి పైప్ లైన్ వేసి నీళ్ళు ఇవ్వడం కూడా ఈ ప్రభుత్వానికి చేత కాలేదు. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాన్స్టిట్యున్సీలన్నింటిలో కూడా మోడల్ కాన్స్టిట్యున్సీగా ఆ రోజు నిలబెట్టిన నాయకుడు మన నెహ్రూ గారు. ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైట్లు వేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఆ రోజు చూసుకున్నారు. సీసీ రోడ్లు ఆ రోజు ఆ రోజు నెహ్రూ గారు రోడ్లు వేస్తే
అలాగే నాతో పాటు వీళ్ళేంట్రా బాబు దొబ్బేస్తున్నారు, ఇంతసేపు నుంచి కూర్చోబెట్టేశారు అని ఫీల్ అవుతున్న మీ అందరికి కూడా హాయ్. ముఖ్యంగా నేను అడగాలనుకున్నది ఏంటంటే, మనం బీటెక్ కానీ డిగ్రీ కానీ చేస్తున్నాం ప్రతి ఒక్కరు, అంటే ప్రతి విద్యార్థి కూడా డిగ్రీ చేయాలి, బీటెక్ చేయాలి అనుకుంటారు. మనం ప్రజెంట్ అందరూ first year, second year, third year లేదా ఫైనల్ ఇయర్లో ఉన్నాం మనం. అంటే ప్రతి ఒక్కరు కూడా మనం బీటెక్ అవగానే లేదా డిగ్రీ అవగానే మనం ఏంటంటే ఏదో జాబ్ చేయాలని మన అందరికీ ఆలోచన ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం చెయ్యాలంటే అక్కడ జాబ్ ఉండాలి. ఫస్ట్ మనకి జాబ్ వచ్చేస్తుందా, మనకి కన్ఫర్మ్గా చేసేస్తాం అన్నది కాదు. ఫస్ట్ మనం చేయడానికి అక్కడ జాబ్ ఉండాలి. ఆ జాబ్ కావాలంటే మనం సరైన గవర్నమెంట్ని ఎన్నుకోవాలి.
అలాగే మనం చదువుకోవాలంటే కూడా గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత సహాయం ఉండాలి. అంటే ఫీజు రింబర్స్మెంట్ అంటారు. అంటే చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇస్తుంది కదా. అలాగే ఈ గవర్నమెంట్లో ఏంటంటే ప్రజెంట్ గవర్నమెంట్లో చాలామందికి అది పడలేదు. అంటే కాలేజ్ బట్టి ఫీజు వేసారన్నమాట. ఫర్ సపోజ్ నాకే ఉంది, నేను ఏంటంటే మా నేను ఆదిత్య కాలేజీలో చదివాను. నాకు పర్ పర్ టర్మ్కి ఎయిటీన్ సెవెన్ ఫిఫ్టీ వేసేవారు. అలా నాకు రెండు టర్మ్లు వేసారు, ఇంకో రెండు టర్మ్లు లేదు. ఆ రెండు టర్మ్లు కట్టి నేను సర్టిఫికేట్ తీసుకున్నాను. అలాగే నెక్స్ట్ మీ గవర్నమెంట్ వస్తే ఫీజు రింబర్స్మెంట్ ఎలా ఉంటుంది, అలాగే స్టూడెంట్స్కి మీరు ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా ప్రొవైడ్ చేస్తారు, అలాగే మనం మనకు కావాల్సింది ఏదో డబ్బులు వేస్తున్నారో లేదా మనకి నిరుద్యోగ భృతి ఇస్తారో అలాంటిది కాదు. మనకు కావాల్సింది ఫ్రీ ఎడ్యుకేషన్, అలాగే ఉచిత విద్య కావాలి మన అందరికీ. సో దాని గురించి మీరందరూ కూడా ఆలోచించి ఓటు వేయాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
అన్ని జబ్బులకి సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ని ప్రైవేట్ ప్రభుత్వ యాజమాన్యంతో మనకు జగ్గంపేట కూడలిలో ఒక హాస్పిటల్ భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో ప్రతి సామాన్యుడికి ఉచిత వైద్యం అందించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాను. Okay, thank you brother. చాలా బాగా మీరందరూ కూడా మరి ఇంకా ఎక్కువ ఆశించాను నేను మీ నుంచి. సమస్యల బాధ నా మీద పడుతుంది. మన అవసరాలు నలభై రెండు సంవత్సరాలుగా అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తిగా మీరు చెప్పినా చెప్పకపోయినా అన్నిటినీ కూడా, ఎందుకంటే ఇది నాకు చివరి ఎన్నిక. ఈ ఐదు సంవత్సరాలు మీకు ఏం చేసినా చేసి రియంబర్స్మెంట్ ఎలా వస్తుంది అంటే ఇప్పుడు ప్రభుత్వంలో చేస్తారా, రేపు మీరు మార్పు చేస్తారా? ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ప్రభుత్వానికి కాలేజీ యజమానులకే సంబంధం ఉంటుంది తప్పించి మేము ఎప్పుడు ఇవ్వలే, ఎప్పుడు వాళ్ళు తీసుకొని విద్యార్థులకు మాత్రం సంబంధం ఉండదు, ఇబ్బంది ఉండదు. విద్యార్థుల మీద బరువు వేసేటటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండకుండానే నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో అదే నిర్ణయం తీసుకున్నాం. మిమ్మల్ని ఎవరు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీ యాజమాన్యం ఫీజులు కట్టలేదని అడగలే.
అది ప్రభుత్వం, కాలేజ్ యాజమాన్యం వాళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది. మీ మనోభావాలు దెబ్బతినకుండా మీరు ఫ్రీగా చదువుకోవడానికి అవకాశం కలుగుతుంది. మీ పేరెంట్స్ మీద ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవాళ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసిన విధానం కరెక్ట్ కాదు. ముందు పేరెంట్స్ కట్టడం, తర్వాత దాన్ని వాళ్ళు ఇవ్వడం అన్నది కేవలం ఇది మోసం చేయడానికి చేసినటువంటి కార్యక్రమం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. రెండోది ఏంటి తమ్ముడు నువ్వు అడిగా, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంలో సామాన్యులు ఎక్కువగా ఉంటారు, సంపన్నులు తక్కువగా ఉంటారు. ఏ ప్రభుత్వం అయినా సరే మన రాజ్యాంగమే నిర్దేశించింది. ఇన్ కేస్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఇంత శాతం ఉచితంగా వైద్యం చేయాలనేటటువంటి ఒక నిబంధన ఉంది. రేపు రాబోయేటటువంటి రోజుల్లో ఆ నిబంధనల్ని ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. అలా ఉచిత వైద్యాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్లోని కూడా ప్రతి సామాన్యుడికి అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ సీఎంఆర్ఎఫ్ ఇంకా అంతకు మించిపోతే చంద్రబాబు నాయుడు గారు రికార్డ్ చేశాడు సీఎంఆర్ఎఫ్ ఇవ్వడంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో. నేనే హైయెస్ట్ తెచ్చాను. మొత్తం టోటల్ నియోజకవర్గం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలోని కూడా హైయెస్ట్ మన నియోజకవర్గానికి వచ్చినటువంటి పరిస్థితి సీఎంఆర్ఎఫ్. ఇక ఆరోగ్యశ్రీ ఆర్భాటం కోసం ఆరోగ్యశ్రీ ఇవాళ ఈ ప్రభుత్వం చెప్తుంది. రేపు సామాన్యుడు వైద్యాన్ని ఆదుకోవడం కోసం ఆరోగ్యశ్రీని అమలు చేసేటటువంటి పరిస్థితి చేస్తాం. ఇందులో ఏ రకంగానే ఇబ్బంది ఉండదు. మన నియోజకవర్గానికి వచ్చి అందుకోసమే మేము ఆలోచన చేస్తున్నా. ఇవాళ చెప్తున్నాను, నేను ఈ కార్యక్రమం చేస్తానని. ఇందాక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దానికి తగ్గటువంటి ప్రణాళికలు తయారు చేయడం, అమలు చేయడం కూడా జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ నైంటీ శాతం ఇచ్చి అక్కడ ప్రోత్సహించినటువంటి పరిస్థితి.
బోర్లు లేకపోతే నీరున్న దగ్గర నుంచి నీరు ట్యాంకర్ల ద్వారా తెచ్చి వాటర్ గన్స్ పెట్టి అక్కడ హార్టికల్చర్ వింగ్ని డెవలప్ చేయాలనేటటువంటి విధానాన్ని అమలు చేసినటువంటి పరిస్థితి. ఒక హబ్గా తయారైతే ఆ వింగులో చదువుకున్నటువంటి మీకందరికీ కూడా ఉద్యో ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి, పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమల ద్వారా మీరంతా అందులో ఉద్యోగస్తులు అవుతారు. మరి అలాగే కాకుండా గవర్నమెంట్లో కూడా ఉద్యోగాలు ఉత్పన్నం అవుతాయి. ఆ ఉద్యోగాల్లో కూడా మీరు ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనంతటినీ నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం. ఒక హార్టికల్చర్ వింగ్ కాదు, ఇక్కడ అన్ని వింగులు ఐటీనైతే సర్వనాశనం చేశాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో విశాఖపట్నాన్ని IT హబ్గా తయారు చేయాలని చెప్పి మరి అక్కడ వనరులు కూడా సమకూర్చినటువంటి పరిస్థితి ఉంది. ఏమైపోయినాయి అవన్నీ? జగన్మోహన్ రెడ్డి యొక్క దెబ్బకి ఇతర రాష్ట్రాలకు పారిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ ఎవడైనా కక్కుర్తిపడేవాడు ఉంటే రాజకీయ నాయకుడు కానీ ఎవడైనా కక్కుర్తిపడే.